గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కాష్ఠా కాంతా కాంతార్ధ విగ్రహ. గంభీర అంటే నిర్మలమైన స్వరూపము కలదని అర్థం. ఈ సృష్టి ధర్మములను నిర్వర్తిస్తున్నప్పుడు దేవి స్వభావము గంభీరంగా ఉంటుందని అర్థము. గగనాంతస్థ అంటే గగనమంటే ఆకాశం, ఆకాశంలో దేవి ఉంటుందని అర్థం. మహాప్రళయకాలంలో పంచభూతాలని కూడా ఆమె నశ నాశనం చేస్తుంది. అయినప్పటికీ ఆమె నిత్య నివాసిని అని అర్థం ఇక్కడ. గర్విత సృష్టియందు గల పరా అపరాశక్తి తానగుట చేత ఆమె గర్వముతో ఉన్నదని అర్థము. గానలోలుప అంటే గానమునందు ఇష్టము కలిగి ఉన్నదని అర్థం. వీణ మొదలగు వాయిద్యములయందు ఆమెకి ఇష్టము కలిగి ఉన్నది. కల్పనారహిత ఈ సృష్టియందు సమస్తము కూడా కల్పనములే, అంటే అసత్యములే. కానీ దేవి మాత్రమే సత్యస్వరూపురాలు. కాష్ఠ అంటే కాలమును భాగించే స్వరూపము కలిగినదని అర్థం. పద్దునే పద్దెనిమిది రెప్పపాటు కాలానికి కాష్ట అని పేరు. ఆమె కాలాన్ని క్షణాల కింద, నిమిషాల కింద, మాసాల కింద ఈ విధముగా భేదము చేసి భాగములు చేసింది. ఆకాంత ఆ అక్షరమునకు దుఃఖము, పాపము అని రెండు అర్థములు కలవు. తనను భక్తి శ్రద్ధలతో ఆరాధించు భక్తుల మనస్సునందు పాపము, దుఃఖము అను భావములను అంతం చేయును. కాంతార్ధ విగ్రహ శివశక్తులిద్దరూ అర్ధనారీశ్వరులు. అయితే ఇక్కడ శివుని సగభాగం అమృతమయమైతే మిగిలిన సగభాగం పంచభూతములతో నిండి ఉన్నది. ఆమె ఆయన సగభాగం కాబట్టి ఆమెను ఇక్కడ కాంతార్థ విగ్రహ అని సంబోధించారు.